Hey guys, welcome to my channel. ఈరోజు మనందరికీ ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ సేమియా ఉప్మాని తయారు చేసుకుందాం. బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని ఆలోచించే లోపు మనందరికీ గుర్తొచ్చే బ్రేక్ఫాస్ట్ semiya upma. కొంతమందికి నచ్చదు, కొంతమందికి చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి two tablespoon of oil వేసుకొని ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, కొంచెం పోపులు ఇవన్నీ తీసుకొని నూనె కాగగానే అన్నీ వేసి ఒక్కసారిగా మగ్గించుకోవాలి. చాలామంది ఒక్క పదార్థాన్ని వేసి వేపుకుంటూ ఉప్మాని తయారు చేసుకుంటారు. కానీ ఇలా అన్నీ ఒక్కసారిగా మగ్గించడం వల్ల అన్నిటి టేస్ట్ అన్నిటికీ పట్టి బాగా మగ్గి ఉప్మాకి మరింత టేస్ట్ని పెంచుతుంది. ఇది బాగా మగ్గిన తర్వాత సేమియాని ఒక కప్ తీసుకుంటే రెండు కప్పుల వరకు నీళ్లు యాడ్ చేసుకోవాలి. ఆ పదార్థాలన్నీ నీళ్ళలో బాగా ఉడికి నీళ్లు బాగా పొంగుతున్నప్పుడు ఉప్మాకి రెడీ చేసుకున్న సేమియాని అందులో వేసుకొని నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఇది బాగా మగ్గిన తర్వాత upma అంతా కూడా దగ్గరికి వచ్చేయాలి. సో ఇలా దగ్గరికి వచ్చేసరికి కొంచెం వాటర్ ఉంటుంది. కొంతమందికి వాటర్గా